కొహెడా ఆంజనేయ స్వామి వారి ఆలయం దగ్గర ఉన్నాం. చూసారుగా ఎంత చక్కగా ఉందో. స్వామివారి ప్రధాన ఆలయం ఇది. నెక్స్ట్ చుట్టూ వ్యూ పాయింట్ చూసేసరికి ఇక్కడి నుంచి కదిలే పరిస్థితి అయితే ఎవరికీ ఉండదు. ఎందుకంటే అంత చక్కగా ఈ యొక్క వాతావరణం ఉంటుంది. ఓఆర్ఆర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కొహెడా ఆంజనేయ స్వామి వారిని దర్శించి తరించాలని మా మనవి. ఇదిగో కొహెడగుట్ట ఆంజనేయ స్వామి వారు పైన శ్రీరామ్ పట్టాభిషేకం ఒకసారి గమనించండి ఎంత చక్కగా ఉందో. జై శ్రీరామ్. ఇది కూడా కొహెడ ఆంజనేయ స్వామి వారి ఆలయం పరిసరాల్లో ఉన్న శివాలయం ఇది. గణపతి, నంది. ఇక్కడ సర్ప ప్రతిష్టలు కూడా మొక్కులున్న వాళ్ళు తీర్చుకున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ కొహెడగట్టు ఆంజనేయ స్వామి వారి ఆలయంకి ఎంట్రన్స్లో ఈ యొక్క గణపతి వారు ఉన్నారు. ముందు గణపతిని దర్శించుకుని వారి అనుమతి తీసుకుని అప్పుడు ఆలయంలోకి మనం ప్రవేశిద్దాం. కొహెడ ఆంజనేయ స్వామి ఆలయం కొండపై నుంచి ఓఆర్ఆర్. ఇక్కడ చూసారుగా ఆంజనేయ స్వామి వారు నా ప్రక్కనే చాలా చక్కగా ఉంది కదా. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఖచ్చితంగా కోరిన కోరికలు అయితే ఇక్కడ నెరవేరుతాయని చెప్పేసి అంటున్నారు. అదిగో నా బ్యాక్గ్రౌండ్లో స్వామివారి ప్రధాన ఆలయం కూడా ఉంది. అలాగే లొకేషన్ కూడా ఒకసారి మీకు మా చూడండి, నా బ్యాక్గ్రౌండ్లో మీకు లొకేషన్ అయితే కనిపిస్తుంది. చాలా మంచి లొకేషన్ అయితే చాలా బాగుంది. మరొకసారి చెప్తున్నాం, ఇక్కడికి ఎవరు వచ్చినా సరే దయచేసి చాలా జాగ్రత్తగా మాత్రం ఉండాలి. ప్లేస్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీ ప్లేస్, అందులో అయితే ఎటువంటి సందేహం లేదు. కాకపోతే సెక్యూర్గా అంటే కొండ దగ్గర వెళ్ళేటప్పుడు మంచిగా చూసుకోమనేది మా యొక్క సూచన. ఇక్కడ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, కొండపైకి ఎవరి ఇష్టరాజ్యంగా రావడం కానీ ఇది కానీ చేయొద్దు. ఈ యొక్క ఇక్కడికి వచ్చేవాళ్ళు ఉదయాన్నే అంటే సన్ రైజ్ టైంకి లేదా సన్సెట్ టైంకి వస్తే కనుక మనం సన్ రైజ్ సన్సెట్ కూడా చక్కగా చూడొచ్చు. ఇక్కడ అతి ఎత్తుగా ఉంది కదా, ఫ్లైట్స్ అన్ని కూడా చాలా దగ్గరలోనే కనిపిస్తున్నాయి. అది కూడా కొంచెం మనం ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. చూసారుగా లొకేషన్ ఎట్లా ఉందో. ఓఆర్ఆర్ కూడా ఇక్కడ నుంచి కనిపిస్తుంది. సిటీ వ్యూ పాయింట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్. నిజంగా చెప్పాలంటే నేనైతే నాకు సలహా చెప్పిన రమేష్ అని మా బ్రదర్ ఇన్లా చెప్పాడు. తన సలహా ప్రకారమే ఇక్కడికి రావడం జరిగింది. సో మీరు కూడా రండి, స్వామివారిని దర్శించుకోండి. చూసారా, ఇదిగో ఒక ప్రక్క ఆంజనేయ స్వామివారు, మరో పక్క ప్రధాన ఆలయం, రెండింటి ఆలయాల మధ్య నేను ఇక్కడ ఉండడం జరిగింది. చాలా హ్యాపీ. మీకు తెలిసిన ఏదైనా మంచి మంచి ప్లేసెస్ ఏమైనా ఉన్నట్లయితే మాకు దయచేసి తెలియజేయండి. మేము అది మీకు మన ప్రేక్షకులందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. Thank you.